ప్రగతి గారు ఒక అందగత్తే యంగ్ లో ఇండస్ట్రీకి వచ్చారు చాలా మంది మిమ్మల్ని ప్రేమించుంటారు కదా మీరు కూడా చాలా మందిని ప్రేమించుంటారు అలా ఎప్పుడు జరగలేదా అంటే మనసు పడ్డ సహజం కదండి సూపర్ మ్యాన్ ని పెళ్లి చేసుకోవాలనుకున్నా కుదరలేదు బాబీ సినిమా చేసేటప్పుడు చూసినప్పుడు రిషి కపూర్కి పెళ్లి చేసుకోవాలి లవ్ స్టోరీ చూసినప్పుడు కుమార్ గౌరవని పెళ్లి చేసుకోవాలి అనుకున్నా కృష్ణా గారి సినిమాలు చూసినప్పుడు కృష్ణా గారు లాంటి హస్బెండ్ రావాలి అనుకున్నాను చాలా అందగారండి కృష్ణ గారు నేను కృష్ణ గారు ఫ్యాను పిచ్చి నేను పిచ్చి అందుకనే ఈ ఎక్కడో ఇంటర్వ్యూలోని నేను చెప్పిన మాట విని విజయ నిర్మల గారు నన్ను హీరోయిన్ గా పెట్టారు ఆయన పక్కన ఓహో పెట్టి ఏ కపిత ఎట్రా క్రష్ ఉంది కదా నీకు పో లవ్ సిన్ ఉంది దున్నే అదంటే అందరి హీరోస్తో బ్రహ్మాండంగా యాక్ట్ చేసేదాన్ని నేను ప్రేమించి గ్రేట్ ఫ్యాన్ అయిన కృష్ణ గారి దగ్గర మాత్రం అట్లా ఉండేది ఇలాగే ఉండిపోయింది గా ఉండిపోయేదాన్ని ఏ కవిత ఏ ఆవిడ కపిత అంటారు ఎందుకన్నాడు కోతి అంటారు కపిత అంటే అర్థం తెలుసా చేస్తున్నావు పిలిస్తే అన్నారు కవిత వస్తున్నాను వస్తున్నా ఏమని పిలిచాను మీరు కవిత అన్నారా అదే సరిగ్గా వినాలి కపిత అన్నాను నేను అంటారు నీ కపిత అంటే అర్థం తెలుసా అన్నాను తెలీదు కోతి అయితే మీరు నన్ను కోతి అంటున్నారు అంటే అది కాది దానికి ఇంకో పేరు ఉంది అల్లరి అదే కృష్ణ గారితో నేను యాక్ట్ చేస్తున్న మొత్తం ఆవిడ ఎన్ని సినిమాలు కంటిన్యూస్గా కృష్ణా గారితో నేను హీరోయిన్గా చేశాను ఎప్పుడు అయినంత ఐదు నిమిషాలు కూడా నిలబడి నేను ఎప్పుడూ మాట్లాడలేదు మేబీ అది గౌరవం అనుకోవచ్చు ఆయన కలిసి మాకు ఆవిడ చెప్పినారు ఆవిడ నా ముందే చెప్తున్నారు ఆ మీరు అంటే పిచ్చి ప్రాణం మీ ఫ్యాను మీ అభిమాని ఆయన ఊరికే అవునా అవునా అనేవారు అంతే కదా ఆయన మిత ఆయన చాలా మితపాషి చాలా వండర్ఫుల్ హ్యూన్ ఎక్సలెంట్ కానీ మిగతా హీరోలు అందరు కూడా మంచిగా డీసెంట్ గా డిగ్నిఫైడ్ గా ప్రవర్తించేవారా మీరంటే భయపడేవారా మీరు కలిసిపోతారు లేకపోతే మన అమ్మాయి అని కలుపుకుపోయేవారా ఏమో మరి నేను యాక్ట్ చేసిన నా హీరోస్ నాకు దగ్గర దగ్గర అన్ని టాప్ హీరోస్ అందరితో చేశాను ఇంక్లూడింగ్ సుధాకర్ కానీ ఈశ్వర్రావు గారు కానీ నరసింహరాజు గారు కానీ ఐ కాంట్ రిమంబర్ ఈవెన్ మీకెందుకు ఎప్పుడు గరిట కాడ పెట్టి జడ వేసేవారు గట్టిగా జట్టి గట్టి గరిటకాడ అంటారు గ కాడ లాంటి జడ అంటే టైట్గా జడ వేశారు మీ క్యారెక్టర్స్కి కొన్ని క్యారెక్టర్స్ నాకు ఇంకా గుర్తు టీవీలో వచ్చే సినిమాలు చూసి అనుకున్నాను ఎక్కువ విలేజ్ క్యారెక్టర్స్ టైట్ గా జడేసేవారు ఇప్పుడు చూడండి వదులుగా వేసుకున్నారు ఎంత మామూలుగా టైట్ గా అది మీ డెసిషన్ లేకపోతే అండి డైరెక్టర్ అవుతుంది డైరెక్టర్స్ గెటప్స్ ఇప్పుడు ప్రెసిడెంట్ పేరమ్మ చేశాను ప్రెసిడెంట్ పేరమ్మలో తలకి డూని రాసి ఇంత అందరూ అనుకున్నారు నేను సవరం పెట్టుకుంటాను అనుకున్నారు ఒరిజినల్ హెయిర్ బట్ దట్ మై ఒరిజినల్ ఎయిర్ నా ఒరిజినల్ హెయిర్ ఈ మోకాళ్ళు దాటి ఇక్కడ వర్క్ ఉంటుంది ఒక్కొక్క జడ ఇంత ఉంటుంది నేను రెండు కలిపి రెండు జడలు వేసుకుంటే ఇంత ఉంటుంది సపోజ్ రెండు కలిపితే ఇంత డెల్ప్ అయిపోతుంది జడ అంత ఒత్తి హెయిరెస్ ఒత్తి అనమాట ఇంత పొడవుండేది ఆ ఫ్యామిలీ క్యారెక్టర్స్కి ఇబ్బంది ఉండేది కాదు మోడ్రన్ వచ్చేటప్పటికీ మా హెయిర్ డ్రెస్సెస్ రోజు అది కట్ పడి కానీ చల్లే అదే చెప్తున్నాను అది చుట్టండి అని మా అమ్మ చెప్తే మేము చేయలేము ఇంతవరకు కట్ చేయమా ఇంతవరకు కట్ చేయమా పోనీ ఇంతవరకు అయినా కట్ చేయమా అంటే ఇంకోటి నేను ఓ ఏడుపు నాకు సినిమాలే వద్దు నేను ఏం విగ్గులు నేను పెట్టుకోను నా జుట్టు కట్ చేయొద్దు ఏ మోడర్న్ డ్రెస్ వేసుకుంటే జుట్టింత పొడుగుండకూడదు ఆ గొడవ గొడవ పెడితే నాకు దండం పెట్టి మా ఏడ్ర సర్లు నీగ్రోస్ లాగా ఇంతంత జళ్ళు వేసి వాటిని మొత్తం లోపల పెట్టి పిన్నులు పెట్టి నెట్టు వేసి దానిపైన ఇంతంత విగ్గులు పెట్టి కానీ మీరు అబ్జర్వ్ చేయండి ఈసారి ఎప్పుడైనా ఆ విగ్గులు కూడా ఇంతెత్తు ఉంటాయి ఎందుకంటే లోపల అంత జుట్టు బట్ నేను ఎప్పుడు కూడా నా ఒకే ఒక డిసప్పాయింట్మెంట్ ఏముండేది అని అంటే కొంతమంది రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో నేను హీరోయిన్గా చేయలేదు నారాయణరావు గారి సినిమా ఒక్క ప్రేమ శ్రీకుమార్ అందరూ ఏమంటారంటే అప్పుడు రాఘవేంద్రరావు నువ్వు చూస్తేనే చిన్న పాపలా కనిపిస్తావు మా కంటికేమో మా ఆనట్లేదు అనేవారు ఇట్స్ ఓకే ఎందుకంటే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో దే షుడ్ ఫీల్ కంఫర్టబుల్ కరెక్ట్ సో బట్ స్టిల్ ఐ అచీవ్డ్ సో మచ్ యో ఆర్ కంప్లీట్లీ మీ స్పేస్ మీకుంది అంటే మీ స్పేస్లోకి ఎవరు రాని ఒక స్పేస్ మీరు క్రియేట్ చేసుకున్నారు మీకు మీకోసం ఆంధ్ర గవర్నమెంటు చెన్నారెడ్డి గారు చెన్నారెడ్డి గారు ఆయన సీఎంగా ఉన్నప్పుడు నాకు కళాసుందరి బిరుదు ఇచ్చారు ఆ ఇయర్ ఎవరికి ఇవ్వాలి అని అనుకుంటే నా మూవీస్ ఆ ఇయర్లో ఎక్కువ రిలీజ్ అయ్యాయి కళని పోషించే సుందరి అనే ఒక బేసిస్లో సుందరి అని చెప్పి నాకు బిరుదివ్వడం జరిగింది అలాగే నీలం సంజీవ రెడ్డి గారి చేతుల మీదుగా చెన్నై రాణి సీతమ్మ హాల్లో ఆయన దగ్గర నుంచి కూడా నేను ఆటకార అలమేలు ఆయన చేతుల మీద బెస్ట్ సపోర్టింగ్ ఆర్టిస్ట్ అవార్డు తీసుకున్నాను అప్పుడు నాకు నీలం సంజీవ్ రెడ్డి గారు రాష్ట్రపతి అలా అంటే నాకు తెలీదు ఐఎమ్ సో ఇన్నోసెంట్ సో దిస్ లంగా ఓణి వేసుకున్నాను ఆ రోజు లంగా ఓణి అంటే నాకు ఫోర్టీన్ ఇయర్స్ ఉంటాయి లంగా ఓణి వేసుకొని పెద్ద జడ ఇలాగే మల్లెపూలు పెట్టుకొని వెళ్తే ఆయన ఒక మాట అన్నారు తెలుగు అమ్మాయిగా ఉండి తమిళంలోని బెస్ట్ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా అవార్డు తీసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది ఐ బ్లెస్ కవిత అని చెప్పారు అప్పుడు సుమలత గారు వాళ్ళ మాతారు నా పక్కనే ఉండి మేము వచ్చి అవార్డు తీసుకొని వచ్చి కూర్చున్న తర్వాత సుమలత గారు నన్ను అడిగారు వాళ్ళ అమ్మగారు తను అడిగారు మీకు ఆయన ముందే తెలుసు అంటే ఆయన ఎవరో నాకు తెలియదు అండి ఆయన ఇంతమంది అవార్డీస్లో ఆయన నా పేరు మాట్లాడారు అని చెప్పి బట్ ఆ టైంలో నాకు అది తెలీదు ఈరోజు రాష్ట్రపతి నా గురించి మాట్లాడితే దెన్ ఐ విల్ బి హిట్టింగ్ ద స్కై ఆబ్వియస్లీ